నామాన్ని మహింపరిచింది. పాటల ద్వారా ప్రభు నామాన్ని మహింపరిచిన మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి చక్కటి కీర్తన కూడా చదివి వినిపింపజేశారు. మరి కీర్తన భాగంలో కూడా చక్కటి మాటలు మనం చదువుకొని ఉన్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలపు సమయంలో మరి ఇప్పటికే చాలా సమయం అయి ఉంది కనుక నేను ఎక్కువసేపు ఏమి వాక్యాన్ని తీసుకోవాలనుకుంటలేదు. మరలా నేను 7 గంటలకే వేరే చోటకి ప్రార్థనకే వెళ్ళాలి. టైం ఎప్పుడే ఇప్పుడు చాలా వరకు అయిపోతుంది. మరి కొన్ని మాటలు నేను తెలియజేస్తాను. వీలైతే దీన్ని మరలా వచ్చే వారం మనము, లేకపోతే మధ్యలో ఎప్పుడైనా ఏదైతే టాపిక్ మీద మరలా మనం మాట్లాడుకోవచ్చు. అమ్మా వందనాలు, అందరికీ వినపడుతుంది కదమ్మా?
వినపడుతుంది అయ్యా.
వినపడుతుందండి, వినపడుతుంది.
మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడు గొప్ప దేవునికి వందనాలు. నీ బిడ్డలతో మీరు మాట్లాడండి, కృప చూపించు. నీ బిడ్డలకు కావలసిన వర్తమానము ద్వారా మీరు మాట్లాడి సహాయం చేయమని యేసు దివ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజు మీతో మరి నేను మాట్లాడబోతున్న మాట, ఇందాక చక్కటి కీర్తన చదివారు, ఎల్లప్పుడూ యెహోవాను స్తుతించుడి అనే మాటలో మనము చూసాం. ఈ చదివిన కీర్తన భాగంలో కూడా దేవుణ్ణి స్తుతించమని మరి నిత్యము రాయబడి ఉంది. ఇక్కడ మనము ఎప్పుడు కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉండాలి, దేవుణ్ణి ఆరాధిస్తూనే ఉండాలి. అయితే ఇక్కడ ఈ రోజు నేను మీకు ఒక ప్రార్థన జీవితం కొరకు నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో 4 మాటలతో ప్రార్థన స్టార్ట్ చేశారు. నాలుగే నాలుగు మాటలతో ప్రార్థన చేసి అతడి యొక్క జీవితాన్ని మరి మనకి మాదిరికరంగా మనం చూసుకోవచ్చు. 4 మాటలతో ఇక ప్రార్థన ఏదైతే ఉందో ఆ ప్రార్థన యొక్క వచనాలు మనలను చాలా మరి ఆందోళన, లేకపోతే మనలను చాలా ఆకర్షితంగా మనకు కల్పించిన మాటలుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఊరిలో ఇలాగ మీకు ఒక అర్థమయ్యేటట్టుగా ఒక స్టోరీగా నేను చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నాను. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక ఊరిలో మరొక కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో నుండి మరి ఆ తల్లి మరి భార్య భర్తలుగా ఉన్నప్పుడు ఆ తల్లి మరి కుమారులకి జన్మను ఇచ్చింది. ఈ జన్మనిస్తున్నప్పుడు కుమారులకు జన్మనిస్తున్నావు అంటే తల్లికి చాలా వేదన. తల్లి ఒక డెలివరీ సందర్భంలో మనం చూసినప్పుడు ఆమె మరణించి మళ్ళా బ్రతికినట్టే. అలాగా ఈ తల్లి బిడ్డలకు ఏం చేసిందంటే జన్మనిచ్చేస్తుంది. ఇచ్చినప్పుడు మరలా ఆ యొక్క ఎప్పుడైతే ఆ బిడ్డలో జన్మిస్తారో తర్వాత తల్లి ఆ బిడ్డను చూసిన వెంటనే మళ్ళీ యొక్క వేదనంతా కూడా తల్లి ఏం చేస్తుందంటే మర్చిపోతుంది. ఈ మర్చిపోతున్న సందర్భం ఎప్పుడు వస్తుందనంటే తల్లి చాలా బాధపడు ఆ యొక్క వేదన అంతా మర్చిపోవడానికి ఈ బిడ్డను చూడగా ఆ వేదన అంతా కూడా మర్చిపోద్ది. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈమెకి లాస్ట్ కుమారుడు పుట్టబోతున్నాడు.
ఈ లాస్ట్ కుమారుడు పుట్టబోతున్న సందర్భంలో బిడ్డ అడ్డం తిరిగాడట. బిడ్డ అడ్డం తిరిగింది. ఎప్పుడైతే ఈ బిడ్డ అడ్డం తిరిగాడో ఈ తల్లికి వేదన ఎక్కువైపోయింది. ఇప్పుడులా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత టెక్నాలజీ లేదు, లేక ఇప్పుడులాగా మనకి ఈ ఎక్స్రేలు తీయడం వల్ల, లేకపోతే ఈ లోపల స్కానింగ్ తీయడం వల్ల బిడ్డ ఎలాగుందో ఏటో ఏమైతుందో ఇప్పుడు మనకి ఆ ఫస్ట్ నెల నుండి, రెండో నెల నుండి, లేకపోతే మూడో నెల నుండి కూడా మనకి తెలిసిపోతుంది. మరి ఆ యొక్క సమయంలో కానీ అటువంటి సందర్భంలో కానీ ఆ యొక్క పురాతన కాలంలో మనం చూసినప్పుడు ఈ యొక్క బిడ్డ అడ్డం తిరిగిపోయింది. అడ్డం తిరిగి ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతుంది తల్లి, వేదన పడుతుంది. ఈ వేదన పడుతున్నప్పుడు తల్లి చాలా వేదన పడి వేదన పడి ఇంచుమించు రాత్రి, ఒకవేళ మనం అనుకోవచ్చు, ఇంచుమించు రాత్రి ఏ 9 గంటలకో ఆ తల్లిని ఆ తీసుకుని వెళ్ళి లేక కాన్పు వేయడానికి ఆ స్త్రీలు లేకపోతే వారు సిద్ధం చేసి ఈ తల్లిని తీసుకెళ్ళినప్పుడు ఈ కానుపు కోసం రాత్రి అంతా కూడా ఇబ్బంది పడి ఇబ్బంది పడి ఇబ్బంది పడి వేదన పడి వేదన పడి ఆ తల్లి ఉదయానికి మరి ఎలాగైతే కుమారుడికి జన్మనిచ్చింది. కుమారుడికి ఎప్పుడైతే జన్మనిచ్చిందో ఆ జన్మనిచ్చిన తర్వాత ఆ యొక్క ఆ పక్కన ఉన్నట్టు వారందరూ కూడా సంతోషించి, అమ్మా నువ్వు రాత్రంతా వేదన పడ్డావు, లేక రాత్రంతా నువ్వు ఇబ్బంది పడ్డావు, కాబట్టి ఇదిగో నీకు కుమారుడు పుట్టాడని చెప్పి ఆ పుట్టిన కుమారుని తన గుండెల మీద వేయగా, ఆమె చూసి ఆ కుమారుని చూసిన తర్వాత ఆమెలోకి కొంత ఆనందం వస్తూ ఉంటది, లేక సంతోషం వస్తది. వారి బాధ అంతా ఆ బిడ్డను చూడగా మర్చిపోతారు. చాలా మంది చెప్తారు మగ బిడ్డలు పుట్టారంటే చాలా ఆనందం అండి, ఆడబిడ్డలు పుట్టారంటే ఆ దుఃఖం అండి అని చెప్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో అలా అంత అనిపిస్తలేదు, ఎవరు పుట్టినా సంతోషమే అని అనుకున్నట్టు వారు ఉన్నారు. అయితే ఇక్కడ ప్రియమైన దేవుని బిడ్డలారా, మగపిల్లోడు పుట్టాడు అన్నప్పటికీ తల్లికి కొద్ది సమయానికి స్పృహ వచ్చింది. వచ్చిన తర్వాత తల్లి ప్రియమైన దేవుని బిడ్డలారా కుమారుడికి చెప్తున్న బాధ ఏమిటంటే, నేను ఆ నలుగురు బిడ్డలు కన్నాను కానీ నాకు ఎవరి వల్ల కూడా వేదన లేదు, కానీ నీ వల్ల మాత్రము నాకు వేదన వచ్చింది, అందుకు నీ పేరు నేను పెట్టాలనుకుంటున్నాను అని చెప్పి ఆ కుమారుడికి పేరు ఏం పెట్టిందనంటే ప్రియమైన దేవుని బిడ్డలారా మనం చూద్దారండి. ఆ కుమారుడికి పేరు ఏం పెట్టిందనంటే మొదటి దినవృత్తాంత గ్రంథము 4వ అధ్యాయము 9-10 వచనాలు మనం చదివితే అక్కడ చక్కటి మాటలు రాయబడి ఉన్నాయి. కానీ చదవగలుగుతారా?
ఎంతండి? 4.
4, 9-10 వచనాలు.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
ఇక్కడ జాగ్రత్తగా ఆలోచించండి. తన తల్లి ఇంతవరకు యబ్బేజును కన్నందుకు తల్లి ఏం చేసిందట? వేదన పడింది. యబ్బేజును కన్నందుకు తల్లి వేదన పడింది. యబ్బేజు అనే పేరుకు అర్థం ఏమిటంటే వేదన, లేక వేదన పుత్రుడు అని మనం అనుకోవచ్చు. తల్లి ఎంత ఆ యొక్క ఇబ్బంది పడిందో దానిని బట్టి యబ్బేజుకు వేదన పుత్రుడు అని పేరు పెట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి.
యబ్బేజు ఎప్పుడైతే ఈ తల్లి యొక్క గర్భంలో పుట్టాడో, లేక తల్లి ఎప్పుడైతే యబ్బేజును కన్నదో, తర్వాత యబ్బేజును కన్న తర్వాత తల్లి చనిపోయింది. అంత వేదన పడ్డది. ఆ వేదన ద్వారా తల్లి ఎప్పుడైతే చనిపోయిందో, చనిపోయిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంక యబ్బేజు పెరుగుతూ వస్తూ ఉన్నాడు. యబ్బేజు పెరుగుతూ పెరుగుతూ వస్తూ ఉన్నాడు. వస్తున్న సందర్భంలో యబ్బేజుకి ఎదురవుతున్న సమస్యలు చాలా కనపడుతున్నాయి. ఎందుకంటే ఆ పెద్దవాడు అవుతున్నాడు, అలాగే బంధువుల దగ్గర స్నేహితుల దగ్గర పెరుగుతూ ఉన్నాడు. ఈ పెరుగుతున్న సందర్భంలో మరి పెద్దవాడు అవుతున్న సందర్భంలో ఆ చూసుకున్న వారు అందరూ కూడా అనడం, లేక ఇరుగు పొరుగు వారు అనడం, లేక స్నేహితులు అనడం, ఇదిగో ఈ యొక్క పుట్టగానే తల్లిని చంపాడురా, లేక పుట్టగానే ఆ తల్లిని చంపివేశాడు అని చెప్పి మరి అతను చూసినప్పుడు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా యబ్బేజును మాట్లాడుకోవడం జరుగుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించి, యబ్బేజును చూసిన ప్రతి ఒక్కరు కూడా తన యొక్క ఆ యొక్క మాటలో గాని మనసులో గాని ఆ ప్రతి ఒక్కరు కూడా అనుకోవడమే. ఎందుకంటే ఇతడు మనము కూడా మామూలుగా అంటాం, ఇతడు జాతకము మంచిది కాదురా, చాలా మంది అంటూ ఉంటారు, ఇతడు జాతకంలోనే ఇలా ఉంది, లేక నష్ట జాతకుడు, ఇతడు పుట్టగానే తల్లిని చంపేశాడు, లేకపోతే ఇంకా వేరే వేరుగా మాట్లాడుతూ ఉంటారు. ఇలాగ ప్రియమైన దేవుని బిడ్డలారా, యబ్బేజు యొక్క జీవితంలో మనం చూసినప్పుడు యబ్బేజు ఏ రీతిగా పెరుగుతూ వస్తున్నప్పుడు ఆ యొక్క గ్రామంలో యబ్బేజుకి ఒక పేరు పడిపోయింది, ఒక ముద్ర పడిపోయింది. ఏమని ఆ ముద్ర పడిపోయిందని అంటే, యబ్బేజు ఎవరైనా బయటకు వెళ్తున్నప్పటికీ ఆ యొక్క స్త్రీలు గ్రామంలో ఉండి కానీ ఎవరైనా ఏదైనా మంచి కార్యానికి లేకపోతే ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఒకవేళ యబ్బేజు కనుక ఎదురొస్తే వాళ్ళు వెనక్కి తిరిగి ఇంట్లోకి వెళ్ళిపోయేవారట. ఇంట్లోకి వెళ్ళిపోయి మరలా ఇంట్లో కొద్దిసేపు కూర్చుని మళ్ళీ కాలు కడుక్కుని మళ్ళీ ఎదురు చూడు. ఎందుకంటే వీడు ఎదురొస్తే మనకి ఏం జరుగుతుందో, వీడు ఎదురొస్తే మనకి కీడు జరుగుతుంది, లేక వీడు ఎదురొస్తే మనకి ఆ ఎన్నో ఇబ్బందులు జరుగుతాయని చెప్పి వీళ్ళ ప్రయాణమును కూడా ఆపుకొని మరలా వెనక్కి వెళ్ళి మరలా వస్తున్నటువంటి వారంట. ప్రియమైన ఇలాగా యబ్బేజు పెరుగుతూ ఉన్నాడు. యబ్బేజు పెరుగుతూ పెరుగుతున్న సందర్భంలో నేను ఏదైనా పని చేసుకుంటే బాగుంటది, ఇలాగుంటే ఏం బాగుంటది అని చెప్పి యబ్బేజు ఏదైనా వ్యాపారం చేస్తే బాగుంటది అని చెప్పి ఏం చేశాడంటే, యబ్బేజు ప్రేమైన దేని బిడ్డలారా, ఒక యబ్బేజు జీవితంలో బాగుండడానికి ఒక సిమిటి గేదెని కొన్నాడట. ఆ గేదెను కొని ఒక 4 నెలలు ఉన్న సిమిడి గేదె కొని తీసుకుని వచ్చాడట. తీసుకుని వచ్చి ఆ యబ్బేజు ఆ గేదెను పెంచడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడైతే తీసుకుని వచ్చి యబ్బేజు ఆ గేదెని పెంచి దాని ద్వారా మనము కొంచెము ఆర్థికంగా ఇబ్బందులు తీర్చుకుందామని ఎప్పుడైతే ఆ గేదెని కొన్నాడో, ఆ గేదెని కొని తీసుకొచ్చినప్పటికీ అది కడుపుతో ఉన్న గేదె ఏం చేసిందంటే ఈసుకుపోయింది. అంటే పిల్ల మరి ఆ యొక్క 4వ నెలలోనే మరి చనిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇలాగే యబ్బేజు ఆ మరలా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ గేదె మనకి వర్కౌట్ కాలేదు, ఈ పాడిలో మనకి ఏమాత్రం ఉపయోగం కర్మగా లేదు కనుక ఏం చేద్దాము అని ఆలోచన చేసినప్పుడు యబ్బేజు మరలా ప్రియమైన దేవుని బిడ్డలారా ఎగసాయానికి వైపు తిరిగాడట. తిరిగి ఒక 10 ఎకరాలు లేక 5 ఎకరాలు అతడి యొక్క ఎగసాయాన్ని తీసుకుని శుభ్రంగా పంట వేద్దాం, పంట వేసి బాగా దాన్ని ఆ పంట సమయానికి తీసుకొద్దాం అని చెప్పి ఆ పంట వేసి ఎగసాయం చేస్తూ చేస్తూ చాలా ఆ ఎగసాయాన్ని మరి అభివృద్ధిలోకి తీసుకొద్దామని చెప్పి కౌలుకు తీసుకుని కష్టపడి చేశారట. పంట వచ్చిన సమయానికి శుభ్రంగా వర్షం వచ్చి లేక మొత్తం నష్టపోవడము జరుగుతుంది. ఇలాగా ఏది చేసినా పోనీ మరలా ఈ యొక్క పాడిలో నాకు రాలేదు, ఎగసాయం నాకు సెట్ అవ్వలేదు, ఏదన్నా వ్యాపారం చేద్దామని ఏదైనా వ్యాపారం చేయడానికి దిగితే ఆ యొక్క వ్యాపారంలో కూడా నష్టమే. ఇక్కడ ప్రేమైన దేవుని బిడ్డలారా, ఆ ఊరిలో గాని గ్రామంలో గాని చూస్తున్నట్టు అందరూ కూడా ఈ యబ్బేజును చూసి అంటున్నారు, ఇతడి ఎదురొచ్చినా సరే మనకి ఏం జరుగుతుంది అంటే, ఇంత ఏ పని చేసినా సరే ఇతడికి ఏమొస్తుంది? వేదనే. ఇతడు ఏ పని చేసినా ఇతడి యొక్క వేదనలోనే సాగుతుంది ఇతడి జీవితం. ఇతడు ఏ పని చేసినా సరే ఇతడికి వేదనే వేదన అని చెప్పి ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు. ఇతడు ఎదురొస్తేనే అంత తప్పు అనుకునే జనాల్లో మరి యబ్బేజు యొక్క జీవితంలో కృంగిపోతున్న సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, యబ్బేజు ఎప్పుడైతే లోకంలో తిరుగుతున్నాడో, యబ్బేజు ఎప్పుడైతే మరి ఆ లోకం యొక్క ఆలోచనలో యబ్బేజు ఉన్నప్పుడు అతని యొక్క ఆలోచనలు అన్ని కూడా ఎలా ఉన్నాయంటే అతడు లోకము వైపు ప్రయాణంలోనే యబ్బేజు సాగుతూ ఉన్నాడు. ఇక్కడ గమనించినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, యబ్బేజు జీవితంలో మనం చూసినప్పుడు ఆ యబ్బేజు యొక్క జీవితం ఎలాగా ఆశీర్వదించబడింది, లేక యబ్బేజు ఎలాగా దీవించబడ్డాడో అనే కొన్ని మాటలు మనకి నాలుగు భాగాలుగా మనము ధ్యానించవచ్చు. యబ్బేజు యొక్క జీవితంలో ప్రాముఖ్యమైన విషయాలు చాలా ఉన్నాయి. యబ్బేజు మారడానికి గల ఆ ప్రధానమైన కారణములు చాలా ఉన్నాయి. యబ్బేజు మరి దేవుడి దగ్గరికి వచ్చి, ఆ దేవుడి దగ్గరికి యబ్బేజు ఎప్పుడైతే వచ్చాడో ఆ వచ్చినప్పుడు యబ్బేజు యొక్క సమస్య తీరింది. ఎలా తీరుతుందనంటే ఆ యొక్క సమస్య కేవలము దేవుడి దగ్గరికి వస్తే మాత్రమే మన ఇబ్బందులు తీరుతాయి. దేవుడి దగ్గరికి వస్తేనే మన అవసరములు తీరుతాయి. దేవుడి దగ్గరికి వస్తేనే మన అక్రతలు తీరుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరో చేయలేని పని దేవుడు మాత్రమే చేయగలుగుతాడు. అందుకు ఇక్కడ తెలియజేస్తున్న మాట ఏమిటంటే, యబ్బేజు మరి ఇక్కడ మనము చూసినప్పుడు అక్కడ చక్కని మాటలు రాయబడి ఉన్నాయి. యబ్బేజు అక్కడ ఏమై ఉన్నాడంటే తన తల్లి అతడుకు కేవలము యాతన పుత్రుడు అంటే తల్లికి వేదనను పుట్టించి మరి తల్లినే పుట్టుకలో చంపేసినంటే యబ్బేజు ఎలాగ ఆశీర్వదించబడ్డాడు, అసలు ఆ యొక్క ఆశీర్వాదం ఎలాగొచ్చింది చూసినట్టు వారికి, ఆ ఊరిలో ఉన్నట్టు వారే ప్రేమ దేని బిడ్డలారా చాలా మంది ఇబ్బందికరమైన పరిస్థితుల్లో యబ్బేజును పెట్టినప్పటికీ కూడా ఏ మాత్రం కూడా యబ్బేజు ఆ కృంగిపోతున్న సందర్భాలు మనం చూసాం. అయినప్పటికీ కూడా యబ్బేజులో ఆశీర్వాదం ఎలాగొచ్చింది, యబ్బేజులో దీవెన ఎలాగొచ్చింది, యబ్బేజులో ఎలాగా ఆ యొక్క దేవుడి పాదాల దగ్గరికి ఎప్పుడు వచ్చాడు అనే విషయాలు మనము జ్ఞాపకం చేసుకుంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అక్కడ ఒకసారి మరొకసారి చదువుతారా మాటలు?
ఏంటండి?
అదే వచ్చిందండి. మరొకసారి మనం చదివితే 4:9-10 వరకు.
యబ్బేజు తన సహోదరుల కంటే ఘనం పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను.
రైట్. ఇక్కడ ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు వాక్యము తెలియజేస్తుంది, అతని సహోదరుల కంటే ఘనత పొందినంటి వాడు.
ఎలా ఘనత పొందాడు? ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని సహోదరుల కంటే ఘనత పొందినటువంటి వాడు అని రాయబడి ఉంది. అయితే ఇక్కడ మనం చూసినప్పుడు యబ్బేజు యొక్క జీవితంలో ప్రాముఖ్యమైన మూడు విషయాలు మనం చూస్తే, యబ్బేజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి విషయాన్ని మనం చూస్తే యబ్బేజు ప్రార్థన మరి దేవుడితో చేసేటువంటి వాడు. మొదటిగా మనం చూస్తే యబ్బేజు ప్రార్థనా జీవితం కలిగి ఉన్నాడు. ప్రార్థనా జీవితం కలిగి ఉండడం ద్వారా యబ్బేజు ఏమయ్యాడనంటే ఆశీర్వదించబడ్డాడు. మొదటిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రార్థనా జీవితము ద్వారా యబ్బేజు ఆశీర్వదించబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండోదిగా మనం చూసినప్పుడు యాకోబు కూడా యాకోబుకి ఏది కూడా కొదువు లేదు. యాకోబుకి ఆ సమస్తము కూడా ఉంది. యాకోబుకి ఆస్తి ఉంది, అంతస్తులు ఉన్నాయి. యాకోబుకి ఆస్తి ఉంది, గొర్రెలు ఉన్నాయి, మందలు ఉన్నాయి. ఆ యాకోబు ఉన్నతమైన మామగారి దగ్గర మంచి మామగారికి మంచి ఆస్తి ఉంది, మామగారు మందను కాస్తున్నాడు, అంతా సమకూర్చబడి ఉంది. కానీ యాకోబు యొక్క జీవితంలో ఏమైందనంటే ఏదో కొదువైంది. ఏంటి కొదువైందని అన్నప్పుడు, ఎప్పుడైతే ఈ యాకోబు ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని పాదాల దగ్గరికి వచ్చి, దేవుడు పాదాల దగ్గరికి వచ్చి నీవు నన్ను దీవిస్తేనే గాని, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను నేను ఇక్కడ నుండి పోనీనని దేవుడితో రాత్రంతయు పెనిగలాడి యాకోబు ప్రియమైన దేవుని బిడ్డలారా దేవుని దగ్గర నుంచి దీవెన పొందుకున్నాడు. ఎందుకంటే అంతవరకు కూడా ఈ యొక్క యాకోబు ఒక మామ దగ్గర పని చేస్తున్నప్పటికీ కూడా, అతనికి ఆస్తి ఉన్నప్పటికీ కూడా దాని ద్వారా ఏ దీవెన యాకోబు కనిపిస్తలేదు. యాకోబుకి ఏదో కొదువయింది. ఆ కొదువైంది ఏమిటి అని అంటే, దేవుడు ఆశీర్వాదము వస్తేనే కానీ నేను దీవించబడను, దేవుని ఆశీర్వాదము నాలోకి వస్తేనే కానీ నేను దీవించబడనని అనేక ఆలోచన అతనిలోకి వచ్చింది. నా ప్రియ స్నేహితులారా, ఇప్పుడు నేను తెలియజేయవలసిన మాట ఏమిటనంటే, యాకోబు రాత్రంతా ప్రార్థన చేసి దేవుడి దగ్గర నుండి దీవెనలు పొందే వరకు కూడా దేవుని విడిచిపెట్టలేదు. ఈ రోజు మన జీవితాలలో కూడా మనము కూడా ప్రార్థన ద్వారా ఎన్నో ఎన్నో ఆశ్చర్య కార్యములు చూస్తాం. ప్రార్థన ద్వారా ఎన్నో మేలులు చూసాం. ప్రార్థన ద్వారా ఎన్నో గొప్ప కార్యములు చూసాం. ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుత కార్యములు చూసాం. అయితే ప్రార్థన వల్లనే మన జీవితము ప్రియమైన దేవుని బిడ్డలారా ఏమవుతుందనంటే ఒక ఉన్నతమైన స్థితిలోనికి మనం వెళ్ళబోతున్నాం. అదే విధముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండోదిగా మనం చూస్తే యబ్బేజు దేవునితో సహవాసము కలిగి ఉన్నాడు. దేవునితో సహవాసము కలిగి ఉన్నాడు. అందుకు దేవుడు యబ్బేజును ఆశీర్వదించును. దేవుడితో సహవాసము కలిగి ఉన్నాడు కనుక యబ్బేజును ఆశీర్వదించును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడితో సహవాసం మనం కలుగుతామో, దేవుడితో వాక్యమని లేక ప్రార్థనని, లేకపోతే దేవుడితో నిత్యము మనము గడపడము, లేక దేవుడితో నిత్యము దేవుణ్ణి మనము స్తుతించడము, దేవుణ్ణి ఆరాధించడము మనం చేసినప్పుడు దేవుడు ప్రియమైన దేవుని బిడ్డలారా మనల్ని దీవిస్తాడు. ఆ దేవుడితో సహవాసం మనం కలిగి ఉన్నప్పుడు దేవుడు మనల్ని గొప్ప చేయడానికి ఇష్టపడతాడు. అందుకు యబ్బేజును దేవుడు ఏం చేశాడంటే, యబ్బేజు దేవునితో సహవాసమును కలిగి ఉన్నాడు. అందుకు దేవుడు యబ్బేజును గొప్పవానిగా చేశాడు.
లేక ఆశీర్వదించాడు అని మనం చూడొచ్చు. ప్రియమైన దేవుడి బిడ్డలారా, మరి మూడోదిగా మనం చూసినప్పుడు యబ్బేజు ఆ యొక్క ఆ దేవునితో ఏం చేశాడనంటే యబ్బేజు సహవాసము కలిగి ఉన్నాడు, దేవునితో సహవాసము కలిగి ఉన్నాడు. ఇంకా ప్రియమైన దేవుని బిడ్డలారా, యబ్బేజు దేవుడితో ప్రార్థన చేస్తున్నాడు, నా చెయ్యి నీ చెయ్యి నాకు తోడుగా ఉంచుము. అతడి యొక్క ప్రార్థనలో మనం చూస్తే నీ చెయ్యి నాకు తోడుగా ఉంచుము. దేవుని చెయ్యి యబ్బేజుకు తోడుగా ఉంచమంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాగా చెయ్యి తోడుగా ఉంచమంటున్నాడు? యబ్బేజు ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు అంటున్నాడు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచు, ఉంచితే నాకు భయమేమి లేదు, నాకు దిగులేమి లేదు. ఎందుకంటే దేవుడే మనతో ఉన్నప్పుడు భయమేముంటదండి? దేవుడు మనతో ఉన్నప్పుడు భయమేముంటది? చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క పడవ సముద్రం మీద ప్రయాణం అవుతున్నప్పుడు పేతురు కూడా మరి నీతో పాటు నడుస్తాను ప్రభు అన్నప్పుడు ఆయన మునిగిపోతున్నప్పుడు అతడు చెయ్యి ఇచ్చి పైకి లేపాడు. అంటే దేవుడు చెయ్య ఏం చేస్తుందంటే మునిగిపోతున్నట్టు వారిని పైకి లేపుతుంది. ఆ దేవుడి చెయ్యి ఏం చేస్తుందంటే యూబులో, దొంగ యూబులో ఉన్నట్టు వారిని పైకి లేపుతుంది. ఆ దేవుడి హస్తం మనకు తోడుగా ఉంటే మనం నశించిపోతున్నంటే, లేక ఎక్కడైతే మనం కూరుకుపోతున్నంటే పాపములు ఉంటే వారిని మనలను అతని హస్తమును మనల్ని విడిపింపజేస్తది. ఏమైనా దేవుని బిడ్డలారా, అందుకు యబ్బేజు కోరుకుంటున్నాడో ఏమనంటే నీ చెయ్యి నాకు తోడుగా ఉండనీయము. దేవుడి చెయ్య యబ్బేజుకు తోడుగా ఉండ. ఇంకా విషయంలో చాలా వచనాలు ఉన్నాయి. ఇవన్నీ నేను మరలా వీలైతే మరొకసారి మనము వీటిని జ్ఞాపకం చేసుకుందాం. కనుక ప్రేమైన దేవుని బిడ్డలారా, యబ్బేజు ప్రార్థన చేసినప్పుడు దేవుడితో చెప్తున్నాడు, నీ చెయ్యి నాకు తోడుగా ఉంచను. ఎప్పుడైతే దేవుడి చెయ్యి తోడుగా ఉందో అప్పుడు వెంటనే యబ్బేజు గొప్పవాడవడము ప్రారంభం చేస్తాడు. యబ్బేజు గొప్పవాడు ఎందుకు అవుతాడనంటే దేవుడు చెయ్య యబ్బేజుకు తోడుగా ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నాలుగో ప్రార్థనగా యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు, నాకు ఏ కీడు కూడా, ఏ కీడికి నేను రాకుండా నన్ను తప్పించు, ఏ కీడులో కూడా నేను ఎల్లకుండా నీవు నన్ను తప్పించు అని యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కీడులో ప్రవేశించుకున్నట్లుగా మనము మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని దేవుడు వాక్యం చెప్తుంది. అలాగని ఈ రోజు మనము కూడా ఆ కీడులో ప్రవేశింప చేయకుండా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, నాకు ఏ కీడు రానియకుండా నన్ను తప్పించుము అని యబ్బేజు ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యబ్బేజు ప్రార్థనలో మరి మరో అంశాన్ని మనం చూస్తే, నా సరిహద్దులు నీవు విశాలపరచుము, నా సరిహద్దులు నీవు విశాలపరచు అంటే సరిహద్దులు నీవు విస్తరింప చెయ్యి అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ రోజు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరం కూడా ప్రార్థించినప్పుడు యబ్బేజు ప్రార్థన వల్లే మనం ప్రార్థన చేయాలి. అతడికి యబ్బేజుకు వేదన పుత్రుడని పేరున్నప్పటికీ కూడా యబ్బేజు జీవితము ఎలాగ ఆశీర్వదించబడింది, లేక యబ్బేజు జీవితము ఎవరైతే యబ్బేజు నిందించారో, యబ్బేజు ఎవరైతే యబ్బేజును ఎవరైతే ఆ యొక్క ఆ గ్రామంలో ఎవరైతే తీసివేశారో, గ్రామంలో ఎవరైతే పనికిరాన అనేటువంటి వారు ఉన్నారో, యబ్బేజు జీవితంలో ఇంకా యబ్బేజు ఎంతగా ఆశీర్వదించబడ్డాడు అనే విషయము ప్రియమైన దేవుని బిడ్డలారా, వీలైతే మనము వచ్చే వారాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. లేకపోతే మధ్యలో ఏ సమయంలో అయినా మన ఖాళీ దొరికితే ఆ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ రోజు యబ్బేజు ప్రార్థనా జీవితంలో మన జీవితం కూడా ఉండాలి. యబ్బేజు ప్రార్థనా జీవితం వలె మన జీవితం కూడా సాగాలని తెలియజేస్తున్నాను. అందుకు యబ్బేజు గొప్ప ప్రార్థనలు చేశాడు. ఆ యొక్క 4 లైన్లు ఆ ప్రార్థనే యబ్బేజు చేసింది. కానీ చరిత్ర, యబ్బేజు చరిత్ర మనము ఎంత ధ్యానించినా సరే ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా అద్భుతంగా ఉంటది. అందుకు నేను తెలియజేస్తున్నాను, మరలా మరొకసారి మనము యబ్బేజు ఎలాగ ఆశీర్వదించబడ్డాడు, ఎంతగా ఆశీర్వదించబడ్డాడు అనేది నేను రెండో యొక్క భాగముగా నీకు తెలియజేస్తాను. ఈ కొద్ది మాటలు దేవుడు తన మెడికల్లో దీవించి ఆశీర్వదించారు. సరే, ఇంకా ప్రేయర్ చేద్దాం. ఎవరికైతే ఏ అవసరతలు అన్ని కలిపి చేస్తాం. ఒకవేళ మీకు ప్రత్యేకమైన అవసరతలు ఉంటే మళ్ళా ఇక జూమ్ లో కానీ లైవ్ లో కానీ కింద కామెంట్ పెడితే దాని కొరకు మేము చూసి మీ కొరకు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాం. మీరు ఏమో ఇప్పుడు చేయట్లేదు ఏమో అనుకోవద్దు, మీ కొరకు ప్రత్యేకమైన ప్రార్థన మేము చేస్తున్నాం. మీరు పెట్టిన ప్రతి కామెంట్ కూడా చూసి మా ప్రార్థనా బృందం ఉందండి. మరి ఉదయం 4 గంటల నుండి మరి 6 గంటల వరకు ప్రార్థన చేస్తున్నారు SARVATRIKA SANGHAMలో. మీరందరూ కూడా ప్రత్యేకంగా మీ కొరకు ప్రార్థన చేస్తారు. మరి ఇప్పుడు సమయం అవుతుంది కనుక నేను కొద్ది ప్రార్థన చేసి మరి ఆశీర్వాదం ఇద్దాం. పరిశుద్ధుడు గొప్ప దేవ, సర్వోన్నతుడైన తండ్రి, వందనాలు. నీ పరిశుద్ధమైన నామమునకు వందనాలు. బిడ్డలందరినీ దీవించండి, బిడ్డలను ముట్టండి ప్రభువా. బిడ్డలతో మీరే మాట్లాడండి. ఇంతవరకు ప్రభువా ఆ యబ్బేజు ప్రార్థనా జీవితం కొరకు కొన్ని మాటలు నీ బిడ్డలకు మేము తెలియజేస్తాం. ఇంకా ప్రభా యబ్బేజు జీవితంలో చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా ప్రభా వీలైతే మరొకసారి మేము ధ్యానించే కృపను మా అందరికీ మీరు అనుగ్రహింపచేయండి. అయ్యా మీ మాటలు ప్రభా ఉన్నతముగా, మీ మాటలు ప్రభా గొప్పగా, మీ మాటలు ఎంతో ప్రభా ఆశ్చర్యకరముగా ఉంటాయి. ఏమన్నా పెంట గొప్పలలో ఉండే దీనులను ప్రభా నువ్వు పైకి లేపగలిగిన గొప్ప దేవుడు కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము తండ్రి ఆ పెంట కుప్పలలో ఉన్న మమ్మలను పైకి లేపి అయా మీరే మాతో మాట్లాడి సహాయం చేయమని నీ కృప నీ కాపుదల ఈ దినము ప్రభు ఈ వాక్యం విన్న బిడ్డలకు, లైవ్ లో చూస్తున్నట్టు వారు, అయా తండ్రి ఎవరికైతే అవసరతలు ఉన్నాయో ప్రభు, అవసరతలు ఉన్నట్టు వారు, మరి ఎగ్జామ్ సెకండ్ టైం రాసిన బిడ్డలు అయా పాస్ అయ్యేటకు ప్రభు, అయా తండ్రి ఇదిగోనైనా ఎంతో వేదన, ఆ వేదనలను తీసివేసి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకో. నీ కృప కాపుదల దయ కనికరము ప్రతి బిడ్డ పైన మీరు అనుగ్రహింపజేసి సహాయం చేస్తారని నీ మెండైన అభిషేకము దీవెన కృప కాపుదల అందరి పైన అనుగ్రహింపజేసి మీరు మాకు తోడుగా నీడగా ఆదరణగుండి ఈ ఉదయకాలపు సమయంలో ఈ జూమ్ లో పాల్గొన్నట్టు వారికి, లైవ్ లో పాల్గొన్నట్టు వారు అందరితో మీరు తోడుగా ఉండి కృప చూపించి వాళ్ళ సహాయం చేయమని క్రీస్తు యేసు పేరట అతి మిక్కిలి బ్రతిమాలు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, యేసు నామం సంపూర్ణ జయం, అపవాదికి వినాశము కలుగును గాక, ఆమేన్. ఆశీర్వాదం. మన తండ్రి యొక్క ప్రేమయు కుమారు యొక్క పరిశుద్ధాత్మ సహవాసమును సమాధానం మనకును మన కుటుంబాలకు మన పరిచర్యకు సదాకాలము తోడై నడిపించును గాక, ఆమేన్.
ఆమేన్.
మా మీద వర్షింప చేయుమిసా, ఆశతో నమ్మియున్నాను నీ సత్యవాగ్దానము ఈ మాహి మీద కుమ్మరించుము దేవా, కంబర ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా.
ఆమేన్.